కోర్టు కేసుల పెండింగ్తో సుదీర్ఘకాలం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులకు గురవుతున్న ఎంతో మంది వివిధ కేసుల్లో కాలయాపన, ఆర్థిక భారంతో విసిగి వేసారుతున్నారా? ఇలాంటి వారి కోసమే మీడియేషన్ పాలసీని మీకు అందించడానికి ఆదోని ప్రాంతం వారికి శుభవార్త పలికి ఒక గొప్ప శుభవార్త మీకు అందించనున్నారు. దీనికోసం న్యాయవాదులు ప్రత్యేకంగా ట్రైనింగ్ పొంది ఉచిత సేవలు అందించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇరు పార్టీలకు మధ్యత్వం ద్వారా జటిలమైన సమస్య కూడా పరిష్కారం ఉంటుందని సుప్రీంకోర్టు ఆదే ఆదేశాలతో, నిబంధనలతో కేసులు త్వరితగతిన పరిష్కార దిశగా అడుగులు వేయటమే ఈ మధ్యవర్తిత్వం యొక్క ఉద్దేశం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి వారిని మోటివేషన్ చేయవలసిన అవసరం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజా శ్రేయస్సుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ ఎన్ రామాంజనేయులు, అడ్వకేట్ నెట్టకంటప్ప, అడ్వకేట్ వీరేష్, అడ్వకేట్ లోకేష్ కుమార్ మరియు అడ్వకేట్ ఆనంద్ పాల్గొన్నారు.
అందించడానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇది ఈ ఈ మీడియేషన్ అనేది జరుగుతుంది. ఇంకోటి, దీంట్లో ఒక క్రిమినల్ కేసులు తప్పించి మిగతా సివిల్ దావాలు అన్ని మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కారానికి వీలుంటుంది ఎక్కువగా.
వరకు లోక్ అదాలత్ అనేవి ఉండేవి. ఇప్పుడు మెగా లోక్ అదాలత్ అని ఎవరీ త్రీ మంత్స్కు, సిక్స్ మంత్స్కు ఒకసారి పెడుతున్నారు. ఈ మీడియేషన్ అనేది మీకు ఇమీడియట్గా జరిగే ఉద్దేశము. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ప్రామిసరీ నోట్ కేసు చేసినారనుకో, మీడియేటర్కి చేసినారనుకో, ఇమీడియట్గా కోర్టు ఫీ రిటర్న్ వస్తుంది. తర్వాత అదే రోజు మీకు అవార్డు వచ్చేస్తుంది. ఇప్పుడు మాట్రిమోనియల్ కేసులు ఉన్నాయి. ఆ విషయంలో ఏమంటారు, వాళ్ళ వకీలు వాళ్ళతో సపోర్ట్ చేస్తారు, వీళ్ళు వకీలు వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఈ మీడియేటర్ అనేటువంటి వ్యక్తి పర్సనల్గా అమ్మాయితోన.
కేసులు విపరీతంగా పెరిగిపోవడము, సంవత్సరాల సంవత్సరాలకి వెనుకబడి ఉండడం వల్ల దీన్ని ఏదో ఒక రకంగా దీన్ని డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ, ప్ర- సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో ఒక యాక్ట్ చేసింది, మీడియేషన్ యాక్ట్ అని. అంటే దీని ద్వారా ఏమైందంటే మధ్యవర్తిత్వం అంటే సివిల్ దావాలో కొన్ని సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగు తిరుగు తిరుగుతూ కాలం కాలక్షేపంతో డబ్బు వృధా చేసుకొని మన మనసులో మనసు మనస్పర్ధలు ఏర్పడి, అంటే ఇరవై సంవత్సరాలు అయినా కూడా మ్యా మ్యాటర్ సెటిల్ కాకపోవడము. దీనివల్ల ఇట్లా కాకుండా ఒక ఒక ఉద్దేశంతో మీడియేషన్ ఒక ఉద్దేశం పెట్టి, మీడియేషన్ ద్వారా ఏమైందంటే ఒక కేసు ఉంటుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ మనకి బోత్ పార్టీస్ని ఇండివిజువల్గా కౌన్సిలింగ్ చేస్తారు వాళ్ళని. ఇండివిజువల్గా అంటే మీకు ఏమైతే జరిగింది అని వాళ్ళతో కనుక్కోవడం, వాళ్ళతో మాట్లాడుకోవడం వల్ల వాళ్ళ పార్టీలు చెప్తారు సమస్య ఎక్కడి నుండి వచ్చింది, ఏం జరిగింది అని. ఇండివిజువల్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడతారు అక్కడ సమస్య ఎందుకు వచ్చిందని. అలా మాట్లాడడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు మా దగ్గర. ఓపెన్ అప్ అవడం వల్ల ఏమైందంటే సమస్యను మనం ఐడెంటిఫై చేస్తాం. ఓహో, సమస్య ఇది. అవతల వాళ్ళతో బా- వాళ్ళతో కూడా మాట్లాడతాం. అబ్బాయి వాళ్ళతో కూడా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు కూడా సమస్య చెప్తారు. అంటే బోత్ చిన్న సమస్య ఉంటుంది కానీ దాన్ని అడ్వకేట్స్ మేము ఇట్లేసే గ్రౌండ్స్ బాగుంటుంది.
ఈరోజు మధ్యవర్తిత్వం అనే సబ్జెక్ట్ పైన మేము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర హైకోర్టు జడ్జిలు అందరూ కూడా ఒక మీడియేషన్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మాకు ఒక నలభై గంటల పాటు ఉత్తరప్రదేశ్ ప్రజలకు అర్థం కాదు. చాలా కాలం నుంచి లోకాల ద్వారా గ్రామాలకంటూ తిరుగుతూ ఉన్నాం, ఉచితంగా న్యాయ సేవ దొరుకుతుంది రండి అని చెప్పి చెప్తున్నాం. అది ఒక వేరే కోణంలో లోకాయుక్త వ్యవస్థ వేరే. ఇది మీడియేషన్షిప్ అనేటువంటిది మమ్మల్ని ప్రత్యేకంగా హైకోర్టు ద్వారా అపాయింట్మెంట్ అయినటువంటి న్యాయవాదులను ఏర్పాటు చేసి ఆ రెండు కుటుంబాలని ఎవరైతే వాది ప్రతివాదులు ఉంటారో వాళ్ళ ఇద్దరి మధ్యన సమన్వయం చేసి సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు వాళ్లకు క్లియర్గా చెప్పి కోర్టు సమయం ఎలా తగ్గించుకోవాలి, కేసుల పెండెన్సీ ఎలా తగ్గించుకోవాలి, మీ సమస్యను కూడా రోజుల తరబడి సంవత్సరాల తరబడి కోర్టు తిరగకోకున్నట్టుగా ఎలాగైతే మీకు న్యాయం జరుగుతున్నటువంటి కోణంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వివరంగా చెప్పగలిగి ఆ సమస్య పరిష్కారం చేయడమే మధ్యవర్తిత్వం యొక్క ముఖ్య కర్తవ్యం. అయితే ఈ యొక్క మధ్యవర్తిత్వం విషయంలో తొంభై రోజులు సమయాన్ని ఏర్పాటు చేశారు కోర్టు వారు. ఈ తొంభై రోజుల్లో కూడా ఇరు వర్గాలను కూడా సమన్వయపరిచి సమస్య పరిష్కారం చేసుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేయడానికే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్నామ్మా. అలాగే కోర్టు వారు మా పైన పెట్టిన నమ్మకాన్ని కూడా వమ్ము కాకున్నట్టుగా ఈ యొక్క మధ్యవర్తిత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేదానికి మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క